あっ。 మానవ తప్పిదమా లేకపోతే ప్రకృతి కలిగించిన తీవ్ర నష్టమూ తెలీదు అప్పన్న స్వామి చందనోత్సవంలో అపశృతి వల్ల ఏడుగురు ప్రాణాలు కోల్పోయినటువంటి దుర్ఘటన ప్రతి ఒక్కరిని కదిలిస్తోంది కేజీహెచ్ మార్చురీ దగ్గర తీవ్రమైనటువంటి విషాద ఛాయలు అలుముకున్నాయి ఒకే కుటుంబంలో నలుగురిని పోగొట్టుకున్నటువంటి ఆ బంధువుల రోదన వర్ణనాతీతం అని చెప్పాలి వాళ్ళ ఏడుపులు చూస్తుంటే ఆ కన్నతల్లి కొడుకుని కోడల్ని పోగొట్టుకున్నటువంటి ఆ కన్నతల్లి వేదన రోదన ఆమె కన్నీళ్లు చూస్తుంటే ప్రతి ఒక్కరు గుండెలు తరక్కుపోతున్నాయి అసలు ఏం జరిగిందో తెలియదు కానీ పూర్తి స్థాయి దీనిపైన ముగ్గురు సభ్యులతో కమిటీని కూడా వేసింది ప్రభుత్వం దీని వెనుక అతలు ఎవరు నిర్లక్ష్యం ఉన్నా కూడా కఠినంగా చర్యలు ఉంటాయని చెప్తోంది కానీ బాధిత కు కుటుంబ సభ్యులైతే కొంతమంది మనతో పాటు ఉన్నారు అమ్మా మీరు మహేష్కి నేను అక్క అవుతాను ఆ పాపకు కూడా అక్క అవుతాను కానీ ఆవిడకి నేను ఆడపిల్లని అవుతాను రెండున్నర గంటలకి వాళ్ళు సింహాద్రపణ స్వామి చందనోత్సవని బయలుదేరారు కారులో బయలుదేరి అమ్మని నాన్నమ్మ అమ్మమ్మని కూడా తీసుకొని వెళ్ళారు సొంత ఒకే కుటుంబంలో నలుగురిని ఆ గోడ కట్టిన ఆ గవర్నమెంట్ కనీసం కోలం అయినా అయ్యాలి కదా గోడ మూడు రోజుల ముందు ఎలా కట్టిస్తారు చందనోత్సరం అయినప్పుడు ఒకే కుటుంబంలో నలుగురంటే భరించలేకపోతున్నాం మేము మీ బాధని ఒక పెళ్ళయి మూడు సంవత్సరాలు కూడా నిండలేదు వాళ్ళకి ఇంకా పిల్లలు కూడా భగవంతుడు ఇవ్వలేదు దేవుడి దర్శనం కోసం వెళ్ళిన బిడ్డలని వాళ్ళ అమ్మని వాళ్ళ మేనత్ని కూడా గోడ గోడపడి ఇలా ఎంత సంఘటన జరిగినందుకు ఈ సంఘటన మేము కఠినంగా ఖండిస్తున్నాం అసలు గవర్నమెంట్ని ఈ గోడని ఎలా కడతారు కాలం చేయకుండా గోడని ఎలా కడతారు ఒకే కుటుంబంలో నలుగురిని ఎలా పోగొట్టుకోగలం మేము ఒకసారి మాకు సంజేసి ఎలా చెప్తారు గవర్నమెంట్ చెప్పండి అదే ఇంకెంత మేము ఏం చెప్పలేము అసలు ఏం చెప్తామండి ఏం చెప్తామండి నలుగురు కలిసి కలిసి ఒకే లైన్ లో ఉన్న లైన్ క్యూలో ఉండేటప్పుడు చూసుకోవాలి కదా గవర్నమెంట్ అన్నప్పుడు గవర్నమెంట్దే నిర్లక్ష్యం గోడ కట్టడమే నిర్లక్ష్యం కాలం చేయాలి కాలం చేసి చూసుకోవాలి ఎంత అయినా రేపు చంద్రోత్సవం ఉందనగా పది రోజుల ముందు వారం రోజుల ముందు గోడ నెల కడతారు వర్షాలు పడతాయి తెలీదా కొండల దగ్గర కాలం చేసుకోవాలని తెలియదా ఇంకా ఏం చెప్పాలి రిపోర్ట్స్ మేమేం చెప్పలే ఇక్కడ మనం చూడొచ్చు బంధువుల ఆవేదన ఏం చెప్పడానికి కూడా మాకు మాటలు రావటం లేదు ఏర్పాట్లు భారీ ఎత్తున చేస్తున్నాము అని చెప్తున్నప్పుడు నాలుగు రోజుల క్రితం ఆ గోడని ఎలా కడతారు కేవలం ఒక నిర్లక్ష్యం వల్లే ఇంతమంది ప్రాణాలు పోయాయని కూడా బంధువులైతే తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఒకసారి ఘటనకు సంబంధించి చూద్దాం ఉదయం రెండు గంటల నుంచి రెండున్నర నుంచి మూడు గంటల మధ్య కురుసినటువంటి భారీ వర్షానికి ఒక్కసారిగా అక్కడ గోడ కూలిపోవడంతో ఆ గోడ కింద ఏడుగురు చనిపోయినటువంటి పరిస్థితి హుటాహుటిన ఏపీ ఎస్డిఆర్ఎఫ్ ఎన్డిఆర్ఎఫ్ ఏపీ ఫైర్ డిపార్ట్మెంట్ అండ్ పోలీస్ శాఖ అందరూ కూడా సమన్వయంగా దాదాపు వంద మంది తీవ్రంగా శ్రమించి రెస్క్యూ చేసిన తర్వాత ఆ గోడ శిథిలాల కింద చిక్కుకున్నటువంటి మృతదేహాలను ఒక్కొక్కటిగా వెలికి తీస్తూ ఉంటే ఒక్కొక్కరిలో తీవ్రమైనటువంటి భయాందోళనలు నెలకొన్నాయి ఒకవైపు స్వామివారి నిజరూప దర్శనానికి భక్తులు పోటెత్తుతున్నారు ఇంకొక వైపు ఈ దుర్ఘటన ప్రతి ఒక్కరిని తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది కలిసి వేసిందని చెప్పొచ్చు అసలు సింహాచలం చరిత్రలోనే ఇలాంటి దుర్ఘటన కనీ విని ఎప్పుడు కూడా ఎవరి మీ చూడలేదు ఒక్కసారిగా షాక్ గురయ్యామని కూడా చెప్తున్నారు ఎందుకంటే స్వామివారు నిత్యం చందన తొడుగులో ఉండేటటువంటి స్వామివారు ఈ ఒక్కరోజు మాత్రమే ప్రత్యేకంగా భక్తులకు దివ్య దర్శనమిస్తారు నిజరూపంలో స్వామివారిని దర్శించుకుంటూ కుంటే కోరిన కోరికలు నెరవేరుతాయి అనేది కూడా భక్తుల ప్రగాఢమైన విశ్వాసం ఈ నేపథ్యంలోనే వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు ఈవెయిన్ ఆ విదేశీయులు కూడా కొంతమంది చందనోత్సవం రోజు స్వామి దర్శనానికి వస్తున్నటువంటి సందర్భాలు చూస్తాం అయితే ఒకే కుటుంబంలో నలుగురిని పోగొట్టుకోవడం వాళ్ళని ఎవరు కూడా ఓదార్చే తరం కావటం లేదని చెప్పొచ్చు ఎందుకంటే ఇక్కడ మహేష్ అండ్ శైలజ భార్య భర్తలు వాళ్ళకి పెళ్ళై కూడా మూడేళ్ళు అయింది ఇంకా పిల్లలు కూడా లేరు ఇంకా వాళ్ళ జీవితం బాగుండాలని మంచిగా పిల్లలు కలగాలనే ఒక ఆశతో దేవుణ్ణి మొక్కుకుందామని చెప్పేసి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి ఆ దంపతులు ఇట్లా ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయారు అంతేకాదు శైలజ వాళ్ళ మేనత్త మహాలక్ష్మి గారు అలాగే శైలజ వాళ్ళ అమ్మ వెంకటరత్నం కూడా అంటే ఒకే కుటుంబంలో నలుగురు వ్యక్తిని పోగొట్టుకోవడం వల్ల తీవ్రమైనటువంటి విషాద ఛాయలు ఇక్కడ మనం కేజీహెచ్ మార్చి దగ్గర చూడొచ్చు ఈ కుటుంబానికి సంబంధించి నలుగురు వ్యక్తులు అటు బంధువులు కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు పెద్ద ఎత్తున ఎవరు ఏం చెప్పినా కూడా వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి నష్టాన్ని మాత్రం ఎవరు పోడ్చలేరు అయితే ఇప్పటికే దీనిపైన ఈ దుర్ఘటన పైన ప్రభుత్వం ఒక ఇనిషియేషన్ తీసుకుంది బాధితు కుటుంబాలకు మేము భరోసాగా ఉంటాం అండగా ఉంటామంటూనే అలాగే ఎక్స్క్రేషియా కింద మృతి చెందినటువంటి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్క్రేసియా కూడా ప్రకటించడం జరిగింది మరొక వైపు ఈ దుర్ఘటనలో మరొక వ్యక్తి కూడా తీవ్రంగా గాయపడ్డారు ఆయన ప్రజెంట్ హాస్పిటల్ అయితే చికిత్స పొందుతున్నారు త్వరగా కోలుకోవాలని మనం కూడా భగవంతుడిని కోరుకుందాం అలాగే వేళతో పాటు మొత్తం ఏడుగురు చనిపోతే ఏడుగురులో ముగ్గురు మహిళలు నలుగురు పురుషులు ఉన్నారు ఒకరైతే క్షతగాత్రులుగా ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ప్రస్తుతం మనం కేజీహెచ్ మార్చి దగ్గర ఈ పరిస్థితులు చూస్తే కనుక ఎవరిని చూసినా ఎవరిని చూసినా ఎవరిని కదిలించినా కన్నీళ్ళే తప్ప మాటలు మాత్రం రావటం లేదు ఇక నలుగురిని కోల్పోయినటువంటి కుటుంబ సభ్యుల్ని మాత్రం మనం మాట్లాడించి ప్రయత్నం చేసినప్పటికీ కూడా వాళ్ళ రోదనే తప్ప ఏ మాత్రం కూడా వాళ్ళు ఎలాంటి వివరాలు కూడా చెప్పడానికి అసలు మాటలు కూడా రావటం లేదనేటువంటి తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఖచ్చితంగా మనుషుల మానవ తప్పిద మానవ నిర్లక్ష్యం వల్లే మా కుటుంబ సభ్యుల్ని నలుగురిని మేము పోగొట్టుకున్నామనేటటువంటి ఆవేదన కూడా ఆ మహిళలు వ్యక్తం చేస్తున్నటువంటి తీరు ప్రతి ఒక్కరిని కదిలిస్తోంది ఇంకొక వైపు ఇమీడియట్గా అధికార యంత్రాంగం అంతా కూడా హుటాహుటిన ఘటనా స్థలికి చేరుకొని అక్కడ ప్రమాదం జరగటానికి కారణాలను కూడా విశ్లేషించే పనిలో పడింది ఇంకొక వైపు ఆ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి కావచ్చు డిప్యూటీ సీఎం కావచ్చు అలాగే జగన్ గారు కావచ్చు వీళ్ళంతా కూడా తమ దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూనే మృతుల కుటుంబాలకు నివాళులు ఏదైతే ఓదార్పుని ప్రకటిస్తున్నారు ఇంకొక వైపు మనం చూడొచ్చు ఇక్కడ సింహగిరి బస్ స్టాండ్ నుంచి పైకి వెళ్ళటానికి మూడు వందల రూపాయలు సాధారణ భక్తులందరూ కూడా మోస్ట్లీ ఎవరైనా కూడా మూడు వందల రూపాయలు టికెట్లు ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు ఈ లైన్ చాలా పెద్దగా ఉంటుంది కిందన సింహగిరి స్టాండ్ నుంచి పైకి వెళ్ళటానికి క్యూ లైన్స్ కి వెళ్ళటానికి ఒక ప్రహారాన్ని గోడ అయితే ఉంటుంది రిటర్నింగ్ వాల్ దానికి ఆనుకొని కొత్తగా ఈ ఏదైతే గోడ కూలిపోయిందో అది కొత్తగా కట్టారు దానికి సంబంధించిన ఎటువంటి స్ట్రెంగ్త్ కూడా లేదు దానివల్లే ఒక అరగంట పాటు కురిసినటువంటి భారీ వర్షానికి ఈదురు గాలులకి అక్కడ ఉన్నటువంటి లూజ్ ఆయిల్ అంతా కూడా ప్రెజర్ పడటం వల్ల ఆ గోడ కూలిపోయింది ఆ సమయంలో భక్తులు ఎవరైతే స్వామివారి దర్శనానికి వెళ్ళటానికి క్యూలో ఉన్నారో వాళ్ళ పైన ఆ గోడ పిల్లలన్నీ పడిపోవడం వల్ల శిథిలాల కింద ఏడుగురు మృతదేహాలు ఒక్కొక్కటిగా బయటకు వచ్చిన తీరు ప్రతి ఒక్కరిని గుండెలు పిండేస్తుందని చెప్పొచ్చు ఏదైనా చాలా బాధాకరమైన ఘటన ఇది ఇలాంటి ఘటనలు అసలు జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు ఎక్కడ కూడా ఎప్పుడు పునరావృతం కాకుండా ఉండాలంటే ఎక్కడ నిర్లక్ష్యం జరిగింది అనే దానిపైన నిర్దిష్టమైనటువంటి సమగ్రమైన దర్యాప్తు కూడా చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందనేది పెద్ద ఎత్తున డిమాండ్ వినిపిస్తోంది అసలు ఈ ఘటనకు సంబంధించి ఎంతమంది ఎవరైతే ఏడుగురు చనిపోయారో వాళ్ళ వివరాలు కూడా అడిగి తెలుసుకుందాం ఒకసారి సరే ఇలాంటి ఘటన కోసం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వస్తుందని అనుకోలేదు ఎందుకంటే చందనోత్సవం అనేటప్పటికీ ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం ఎక్కడెక్కడి నుంచో లక్షలాదిగా భక్తులు తరలి వస్తూ ఉంటారు అలాంటిది ఒకవైపు భారీ ఎత్తున ఏర్పాట్లు ఇంకొక వైపు చిన్నపాటి నిర్లక్ష్యం వల్ల ఇంత పెద్ద ప్రమాదానికి దారితీసింది సింహాచలం దేవస్థానం చందనోత్సవం విశాఖ ప్రజలకి విషాదం మిగిల్చిందమ్మా ఏమాత్రం ఇంజనీరింగ్ అధికారులు శ్రద్ధ వహించి ముందస్తు జాగ్రత్తలు తీసుకొని ఉన్నట్లయితే ఇటువంటి ప్రమాదం జరిగి ఉండేది కాదనేది విశాఖ జిల్లా ప్రజలందరూ భావిస్తున్నారు చందనోత్సవం ప్రతి సంవత్సరం జరుగుతుంది కదా గత సంవత్సరం జరిగినటువంటి వైఫల్యాలు ఈ సంవత్సరం అధిగమించాలి కదా పది రోజులు ఉంటుండగా రిటర్నింగ్ వాళ్ళు కట్టడం అంటే ఇది అంత అన్యాయం కదా రెండు మూడు నెలలుండి ప్లాన్ చేసుకొని కావలసినటువంటి నాణ్యతా ప్రమాణాలు పాటించి క్యూరింగ్ సరిగ్గా అయిందా లేదా దానికి కావలసినటువంటి స్టాండర్డ్స్ అన్నీ ఉన్నాయి లేదా చూసుకోకుండా ఆగమేఘాల మీద నాలుగు రోజులు చందనోత్సవం ఉందనగా ఆ రిటర్న్ వాళ్ళు కట్టడం యాత్రికులు ఉత్తరాంధ్ర జిల్లాల నుండే కాకుండా ఒరిస్సా శ్రీకాకుళం తూర్పుగోదావరి నుండి కూడా వస్తారు సింహాచలం దేవస్థానానికి వాళ్ళందరూ ఒక్కసారి ఎవరు వాళ్ళది ఆ కట్టినటువంటి మెస్ పట్టుకోవడం వల్ల పడిపోయింది అంటున్నారు అంటే యాత్రికులు మెస్ పట్టుకుంటే పడిపోతే ఆ గోడ ఎంత ఆ గోడ నాణ్యత ఎంత గట్టిగా ఉందో మనం ఆ పరిశీలించవలసి ఉంది ఇది కేవలం అధికారుల నిర్లక్ష్యం పర్యవేక్షణ లేకపోవడం విశాఖ జిల్లాలో ఏడుగురిని పట్టణ పెట్టుకుంది మరీ ముఖ్యంగా మధురవాడ చంద్రంపాలెంకి చెందిన నలుగురు ఒకే కుటుంబం కుమారుడు కోడలు కోడలు తల్లి కోడలు తలక మేనత్త ఒకే కుటుంబం నుండి నలుగురు పోవడం ఆ కుటుంబం కోలుకోలేటువంటి వాళ్ళకి సాఫ్ట్వేర్ ఇద్దరు వెళ్ళయి మూడైంది ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు శుభ్రమైనటువంటి ఆదాయం సంపాదించుకున్న తరుణంలో ఇంకొక పెద్ద విషాదం ఏంటంటే మూడేళ్ళ కిందటే అల్లుడు చనిపోయాడు ఆ ఇంట్లో ఇప్పుడు కూతురు ఒక్కరితో మాత్రమే ఉంది తల్లిదండ్రి కూతురే కొడుకు చనిపోయాడు కోడలు చనిపోయింది వియ్యపురాలు చనిపోయింది వియ్యపురాల తాలూకా ఆడపడు చనిపోయింది ఇది అంత దుర్మార్గం ఎప్పుడైతే ఎల్జీ పాలిమర్స్లో దుర్ఘటనలో అప్పుడు వైసీపీ ప్రభుత్వం మృతుల కుటుంబాలకు కోటి రూపాయలు ఇచ్చిందో ఆ పద్ధతిగా కోటి రూపాయలు ఇచ్చి ఆడుకోవాలా ఈ కుటుంబాల ఒకరికి ప్రభుత్వం ఉపాధి కల్పించాలా అప్పుడు మాత్రమే ప్రభుత్వం శుద్ధిశుద్ధి ఉన్నట్టు ప్రజలు భావిస్తారు ఇప్పటికీ ఇరవై ఐదు లక్షల రూపాయలు ఘటనకు సంబంధించి ముగ్గురు సభ్యులతో ఒక కమిటీని కూడా అది కూడా ఒక రెండు మూడు రోజులు నివేదిక వచ్చేలాగా చూస్తామని చెప్తున్నారు ఏం చెప్తారు ఇలాంటి ఘటనలు జరగడం చర్చించుకోవడం చాలా ఘటనలు జరిగినప్పుడు రెండు మూడు రోజులు అడావిడి చేస్తారమ్మా దీనికి బాధ్యులైన వారిని కఠినంగా శిక్షిస్తాం విచారణ చేస్తాం ఎందుకు మళ్ళీ ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చేస్తాం చెప్పడం కామన్ అయిపోయింది మేము చెప్పేది ఏంటంటే గతంలో ఇటువంటి దుర్ఘటన జరిగినప్పుడు గత ప్రభుత్వం కోటి రూపాయలు ఇచ్చింది మీరు కూడా కోటి రూపాయలు ఇచ్చి ఆదుకోండి భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కాకుండా చూడండి క్షతగాత్రులకి మెరుగైన వైద్య సదుపాయాలు అందించాలా ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలా ఆ కుటుంబాలను ఆదుకోవాలా ప్రభుత్వం తరఫున ఉపాధి కల్పించాలనేది విశాఖ జిల్లా ప్రజలందరూ డిమాండ్ చేస్తున్నారు ఆ పద్ధతుల్లో మీరు చేయాలని మేము కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఏదైనా ఈ దుర్ఘటనలో భార్య ఇద్దరు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ మూడేళ్ల క్రితం వాళ్ళకి పెళ్ళైంది అయితే ఇక్కడ ఉమా మహేష్ శైలజ వీళ్ళిద్దరు భార్య భర్తలు మీరు ఫోటోల్లో చూస్తున్నట్టు ఆ శైలజ వాళ్ళ మేనత్త అలాగే వాళ్ళ తల్లి కూడా ఈ గోడ కూలినటువంటి ఘటనలో ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భం దీంతో ఒక్కసారిగా ఆ కుటుంబాలన్నీ కూడా ఒకటి కాదు రెండు కాదు మొత్తం ఆ నాలుగు కుటుంబాలకు సంబంధించినటువంటి బంధువులంతా కూడా కేజీహెచ్ మార్చరీ వద్దకు చేరుకున్నాయి తీవ్రమైనటువంటి చర్చలు ఇక్కడ కొనసాగుతూ ఉన్నాయి ఎందుకు ఈ నిర్లక్ష్యం ఎవరి ఒక్క నిర్లక్ష్యం వల్ల ఇంతమంది ప్రాణాలు పోయాయి ఈ ఘటనపై ఖచ్చితమైన యాక్షన్ ఉండాలి కఠినమైన చర్యలు తీసుకోవాలనే డిమాండ్ కూడా పెద్ద ఎత్తున వినపడుతోంది నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పైకోండి